CI రామిరెడ్డిని సర్వీస్ నుంచి వెంటనే రిమూవ్ చేయాలి. సిఐ రామిరెడ్డిని సర్వీస్ నుంచి వెంటనే తొలగించాలి. సిఐ రామిరెడ్డిని సర్వీస్ నుంచి వెంటనే, సిఐ రామిరెడ్డిని వెంటనే సర్వీస్ నుంచి, సిఐ రామిరెడ్డిని వెంటనే, సిఐ రామిరెడ్డిని సర్వీస్ నుంచి వెంటనే, సిఐ రామిరెడ్డిపై మర్డర్ కేసును వెంటనే, సిఐ రామిరెడ్డిపై మర్డర్ కేసును వెంటనే, సిఐ రామిరెడ్డిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు వెంటనే, సిఐ రామిరెడ్డిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు వెంటనే, బాధిత మహిళకు 25 లక్షల రూపాయల నష్టపరిహారాన్ని వెంటనే, బాధిత మహిళపై నష్టపరిహారాన్ని 25 లక్షల నష్టపరిహారాన్ని వెంటనే, బాధిత మహిళకు 25 లక్షల రూపాయల నష్టపరిహారం వెంటనే, బాధిత మహిళకు 25 లక్షల రూపాయల నష్టపరిహారం వెంటనే.
25 లక్షల రూపాయలు నష్టపరిహారం చేయాలి గవర్నమెంట్. దాదాపు సావుదాకా కొట్టిండు కాబట్టి మర్డర్ కేసు నమోదు చేయాలి. ఈ 4 కేసులు పెట్టాలనేది మా డిమాండ్. సస్పెన్షన్ అంటే ఏంటి సార్? అది విచారణ. సస్పెన్షన్ మీన్స్
అది ఓన్లీ ప్రైమరీ విచారణ మీద చేసేది అది.
సస్పెన్షన్ అంటే ఇక్కడ దొంగతనం తేలక ముందేనేమో కొట్టారు, దొంగతనం తేలక ముందేనే మనిషిని కొట్టిండ్రు, కానీ కొట్టిన మనిషిని మాత్రం విచారణకు పెట్టిండ్రు.
అవునే, కరెక్ట్. పూర్తి విచారణ.
ఇది ఏమి న్యాయం అన్న?
ఇప్పుడు నేనేమంటున్నాను ప్రైమరీ విచారణ ప్రకారమే సస్పెండ్ చేశాను. ఇంకా విస్తృత విచారణ జరుగుతుంది.
కరెక్ట్. మరి ప్రైమరీ విచారణలో బాధితురాల్ని కొట్టకూడదుగా
ఇప్పుడు మీరన్న నాలుగు డిమాండ్స్ ఆలోచన
అన్నగారు, బాధితురాల్ని ప్రైమరీ విచారణలో కొట్టకూడదు కదా.
కాదు, నేను అంటున్నా ఈ సస్పెన్షన్ సరిపోదంటే అంటున్నా.
కొట్టే హక్కు ఎవరిచ్చారు అన్న? కొట్టే హక్కు ఎవరిచ్చారు?
నేను ఒప్పుకోవట్లేదు, నేను సమర్థిస్తలేను.
అదే అదే మన డిమాండ్ 4 ఉన్నాయి.
దాని గురించే
మీరు కూడా మానవీయంగా ఆలోచించాలి. 4 డిమాండ్ల మీద మాకున్న ఒకే ఒక నిరసన తెలిపే హక్కు, ఆ నిరసన తెలిపే హక్కునన్నా
కానీ వేరే వాళ్ళకి ఇబ్బంది పెట్టదు.
వస్తున్నా.
ఇప్పుడు 992 మంది ఉన్నారు, అంబులెన్స్ హాస్పిటల్ పోతుంది.
అవును. అలాంటి వాళ్ళ ఎగ్జామ్షన్
కాదు, నంబర్ 1 అంబులెన్స్ తీసుకురండి, చేయండి.
ఇద్దాం. ఇష్యూ మాత్రం చాలా పెద్ద ఇష్యూ అన్న, నేషనల్ వైడ్ గా పోయింది అది, చిన్న ఇష్యూ కాదు అది, ఇష్యూ పెద్దది అది, మీరు కూడా అర్థం చేసుకోండి, అది స్మాల్ ఇష్యూ కాదు అది.
మీకు హక్కు ఉంది, మీకు హక్కు ఉంది. ఇట్లా ఇంతసేపు
ఏం చేస్తాం మరి, ఎంత ఘోరంగా ఉంది ఇష్యూ.
మీరు ఆఫీసర్స్ తీసుకురండి, చేద్దాం.
మనం ఎట్లా ప్రపంచం దృష్టికి ఎట్లా చెప్పాలి మరి, మన ప్రొటెస్ట్ ఎట్లా చేయాలా?
ఆల్రెడీ నిన్న వచ్చిండ్రు, అందరు వచ్చిండ్రు,
ఈ చిన్న పిల్లల్ని
మన పైకి లేపంటారు నాయన బాబు ప్రొటెస్ట్.
ఉమెన్ గ్రూప్, ఉమెన్ కమిషన్ వచ్చింది, ఉమెన్ కమిషన్ అందరు వచ్చిండ్రు.
పైకి పైకి లేపండి, పైకి లేపండి,
అదే అదే కానీ అసలైంది
పైకి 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 ఎక్కండి, పైకి ఎక్కండి, పైకి ఎక్కండి,
మొత్తం పైకి లేపండి.
అట్రాసిటీ కేసు నమోదు చేయలేదు,
చేస్తారు,
పైకి ఎక్కండి, అడుగు మీద ఎక్కండి, అడుగు మీద మహారాజ్, ఎక్కండి.
మర్డర్ కేసు నమోదు చేయలేగా, రిమూవ్ చేయలేగా, సర్వీస్ నుంచి రిమూవ్ చేయలే కదా.
ఓకేనా? బట్ మీరు ఇంతసేపు ఆపడం కరెక్ట్ కాదు.
కానీ
సార్ ఇప్పుడు చిన్న పిల్లల్ని దాడి చేసింది సార్, చిన్న పిల్లల్ని కొట్టిర్రు
ఫస్ట్ అయితే ట్రాఫిక్ మీరు అంతరాయం కలిగించదు ప్లీజ్.
అట్లా కాదు, ఇష్యూ కూడా చాలా పెద్దది కదా, గివెన్ ఎక్కువ ఉన్నది కదా, ఇష్యూ చాలా పెద్దది కదా,
నేను చెప్తున్నా, అంటలేదు సార్, ట్రాఫిక్
ట్రాఫిక్ అంతరాయం కలిగించొద్దు అంటే ఇక్కడ అక్కడ మహిళ ప్రాణాలే పోతున్నాయి కదా,
ఎంత పెద్ద ఇష్యూ అన్నది, ఇష్యూ ఎంత పెద్దది.
కాదు బాబు, ట్రాఫికే ఎక్కువ కాదు, మీరు అర్థమైతలేదు మీకు.
ప్రాణాల కంటే ట్రాఫిక్ ఎక్కువనా సార్? అంబులెన్స్ వదలండి. వదిలేస్తున్నాం అంబులెన్స్.
మీరు డిమాండ్లు పెట్టిర్రు, నేను మా పై ఆఫీసర్ దృష్టికి తీసుకుపోతున్నా అని చెప్పిన.
రంగస్వామి గారు ఉన్నారా అని అట్లా కాదు,
ఆల్రెడీ మీడియా దృష్టికి ఆల్రెడీ వచ్చేసింది, టీవీలో వస్తుంది, అంత వస్తుంది, మీ డిమాండ్ తెలిసిపోతున్నాయి.
నేనేమంటానంటే
దానికోసం యువతలు ఇబ్బంది పెట్టొద్దు కదా. మీ డిమాండ్స్ తెలవాలనే మీరు ఎంత చేస్తున్నారు. ప్రపంచానికి ఎట్లా తెలుస్తుంది అంటున్నారు, తెలుస్తుంది, ఆల్రెడీ తెలుస్తుంది. కానీ వేరే వాళ్ళకి ఇబ్బంది పెట్టడానికి మీకు లేదు కదా.
వేరే వాళ్ళ ఇబ్బంది కూడా ప్రపంచానికి చెప్పాలి కదా, మన ఇబ్బందిని కూడా చెప్పాలి కదా, చెప్పాలి మరి.
మీరు ఇబ్బంది పెడుతున్నారు, మీరు ట్రాఫిక్ ఆపి ఇబ్బంది పెడుతున్నా.
ఒక అన్యాయం జరిగినప్పుడు,
నేను వద్దంటలే, నేను మీ హక్కు, కానీ ఒక పక్కకు తిరిగి ప్రపంచానికి చెప్పండి.
సహకరిస్తారు. అరే సహకరిస్తారు.
రండి, మీరు రండి, మీరు చూద్దాం రండి.
సార్. వాళ్ళకి ఎప్పుడో ఒకసారి జరుగుతుంది సార్ ఇట్లా.
కాదు బాబు, నేను నిరసన వద్దంటలేను, మీరు చేసుకోండి, ఎక్కడైనా చేసుకోండి, నో ప్రాబ్లం.
ఇప్పుడు ఇది చేయకపోతే రేపు వాళ్ళకి జరుగుతుంది సార్, ఆగిన వాళ్ళకి జరుగుతుంది. కాబట్టి మా ఆలోచన
ఇప్పుడు మనకి ఒక్క డిమాండ్ కూడా సాల్వ్ కాలే, ఒక్క డిమాండ్ కూడా సాల్వ్ కాలేదు కదా.
కానీ వేరే వాళ్ళకి ఆపడానికి లేదు మనకు. నేను సరిపోతుంది అంటలేను, సరిపోతుంది అన్న నేను అన్నా మీతో మీ డిమాండ్స్ నేను తీసుకుపోతాను చెప్పిన.
అంతే చేయాలి కదా మరి.
ఆల్రెడీ మీడియా ద్వారా ప్రపంచానికి తెలిసినాయి.
ఇప్పుడు. చిన్న పిల్లలని ఇట్లా చూడకుండా అతని పైన చేయడం జరిగింది సార్.
నేను చెప్పింది, మీ ప్రొసీజర్ కరెక్ట్ కాదంటున్నా.
ఇప్పుడు
మీరు ట్రాఫిక్ ఆపుకుని ఇట్లా పెట్టి ప్రపంచానికి చెప్తే కాదా? రండి చెప్పండి, వాళ్ళకి చెప్పండి, రండి చెప్పండి.
సార్ సెల్ఫ్గా చెప్తాను సార్, సెల్ఫ్గా వదిలేస్తాం సార్, సెల్ఫ్గా చెప్పేస్తాం
మీరు చెప్తేనే బాగుంటుంది. నేను అట్లానే కాదు, మీ దగ్గరికి ఎందుకు వచ్చింది?
సరే ఒకళ్ళిద్దరు ఎవరైనా స్టేషన్
మీరు ఫస్ట్ రోడ్ క్లియర్ చేయాలి సార్, ప్లీజ్.
లేదు సార్,
ఫస్ట్ రోడ్ క్లియర్ చేయాలి.
లేదు,
చెప్తే చేసుకోండి, వద్దంటే లేదు. మీరు చేసుకోండి, నేను వద్దంటే
అట్లాగా ఇక్కడ ఇప్పుడు పోలీస్ ఇన్ఛార్జ్ ఎవరున్నారు సార్? రంగస్వామి గారు
నేనే ఇక్కడ ఎస్ఎస్.
ఏసీపీ సార్ని ఒకసారి రమ్మనండి.
వద్దు, మీరు ఫస్ట్ మీరు దాన్ని చేసుకోండి, కానీ ఇట్లా ఆపి కరెక్ట్ కాదు.
ఒకసారి ఆయన ఎవరు కదా, Rangaswamy ఆఫీస్కేగా, రంగస్వామి ఆఫీస్కేగా అటాచ్ చేసింది
ఆల్రెడీ 20 minutes నడవండి, పోదాం పండి.
రామిరెడ్డిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు వెంటనే,
ఎవరికి అటాచ్ చేసిండ్రు?
రామిరెడ్డిపై మర్డర్ కేసు వెంటనే.
సస్పెండ్ చేసిన తర్వాత ఒకసారి మాట్లాడాలి. ఇది పెద్ద ఇష్యూ అన్న, ఇది
నేను కాదంటే
ఏ మా దళిత మహిళకు ఒకే ఒక అట్రాసిటీ కేసు మాకు భద్రతనిచ్చింది, అని ఒక్కటి నమోదు చేయలే కదా సార్. మీరు ఒక ఇన్స్పెక్టర్ ఒక్కటి చెప్పండి, ఆమెకున్న అట్రాసిటీ కేసు, ఆ అట్రాసిటీ కేసు నమోదు చేయలే కదా, అట్రాసిటీ కేసు నమోదు చేయలే కదా. ఇదేమో ఈ ఇష్యూ ఎంత భయంకరమైన ఇష్యూ సార్ ఇది. SC ST atrocity, SC ST atrocity case నమోదు చేయాలి సార్. అట్రాసిటీ కేసు మాకున్న ఒకే ఒక ఆయుధం అట్రాసిటీ కేసు, అదొక్కటి నమోదు చేయాలి సార్ మీరు రంగస్వామి గారు. నేను కూడా మా మాట మా అందరూ దళిత ప్రజానీకం తరఫున మిమ్మల్ని రంగస్వామి గారు, ఏసీపీ గారిని కోరుతాను నేను. మీరు అట్రాసిటీ కేసు నమోదు చేయాలి మొదటి డిమాండ్. రెండోది, ఆయన వెంటనే సర్వీస్ నుంచి రిమూవ్ చేయాలి. నంబర్ 3, ఆయన మీద మర్డర్ కేసు నమోదు చేయాలి. 25 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రభుత్వం ప్రకటించాలి. ఈ నాలుగు డిమాండ్లని నేను మీ ముందు పెడుతున్నా రంగస్వామి గారు. మీరు దయ ఉంచి మానవీయ కోణంలో దీన్ని పరిష్కార మార్గంలో మమ్మల్ని కోరుతున్నాను మిమ్మల్ని. ఎందుకంటే మీరు అక్కడ ఉన్నారు కరెక్టే, కానీ నేను ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ కూడా ఆలోచించాను. ఇష్యూ చాలా నేషనల్ SC ST commission పోయింది ఇష్యూ. మీరు ఆలోచించండి, జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ ఇందులో ఎవరు ఇంక్లూడ్ అయినా, ఎవరు నిర్లక్ష్యం వహించినా కూడా ఎఫెక్ట్ అందరి మీద ఉంటుంది, మీ మీద అందరి మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది సార్. దయచేసి అర్థం చేసుకోవాలి మీరు. అంటే దాని ఎఫెక్ట్ ఆ లెవెల్లో ఉంటుందని చెప్తున్నా. ఎందుకంటే ఇది చాలా నేషనల్ వైడ్ ఇష్యూ అయింది. మీ పేరు ఇదంతా ఇవాళ పేపర్లో మరి మీకు అటాచ్ చేసినట్టుగా వచ్చింది సార్ సస్పెన్షన్. మేము కోరేది ఏంటంటే సర్వీస్ నుంచి రిమూవ్ చేయాలా. సస్పెన్షన్ ద్వారా ఏమొస్తుంది సార్? సస్పెన్షన్ ద్వారా ఏమొస్తుంది? మళ్ళీ రీ అపాయింట్ అవుతాడు, తెల్ల 4 రోజుల తర్వాత రీ అపాయింట్ అవుతాడు. దానివల్ల ఏమొస్తుంది సార్ మనకి? అందుకనే మన డిమాండ్ మీరు కూడా పై దృష్టికి తీసుకుపోండి. సర్వీస్ నుంచి రిమూవ్ చేయాలి first demand. SC ST atrocity Ramireddy మీద పెట్టాలి, మర్డర్ కేసు నమోదు చేయాలి, 25 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా చెల్లించాలని తమరికి విజ్ఞప్తి చేస్తాం.
ప్లీజ్ ఆకలి అవుతుంది అందరికి. చెప్పండి చాలు, మీరు పక్కకు చెప్పుకుందాం, మనం పక్కకు చెప్పుకుందాం. ప్లీజ్ మీరు సహకరించాలి. 45 నిమిషాలు అవుతుంది.
నన్ను కలుస్తా అన్నారు రంగస్వామి గారిని, మరి ఆయనే లేడు.
మీరు నేను I'm not మీరు అక్కడ చెప్పుకోండి, మీరు ప్రెస్ మీట్ అక్కడ పెడతాను.
నేను ఎవరికి చెప్పుకోవాలా? నేను ఎవరికి చెప్పుకోవాలి చెప్పండి?
నాకే చెప్పండి, నేను ఇచ్చాను. మా సార్ ఆల్రెడీ హాస్పిటల్ ఉన్నాడు, వాళ్ళ మదర్కి ఆరోగ్యం బాగలేదు, నేను తొలకపోతా సార్.
ఎవరు చెప్పాలి?
నాతో మాట్లాడండి.
ఇంత పెద్ద
నేనేమంటున్నా అంటే మీరు అక్కడ చెప్పండి, ప్రెస్ మీట్ పెడతా, అక్కడ చెప్పండి, నాకు చెప్పండి. నేను ఆల్సో గవర్నమెంట్ ఎంప్లాయీ అట్లా కాదు. ఫస్ట్ అయితే చెప్పండి, ఒక రూట్ చెప్పండి, ఒక రూట్ చెప్పండి. మాట్లాడుకోండి. ఏ బాబు
నాగరిక సమాజం తలదించుకునేలాగా షాద్నగర్లో CI రామిరెడ్డి దొంగతనం పేరు మీద దళిత మహిళ సునీత మీద అత్యంత పాశవికంగా, అత్యంత ఘోరంగా, అవమానీయంగా, అమానుషంగా
చెప్పండి, మీరు ఫస్ట్ చెప్పండి.
షాద్నగర్లో జరిగిన అవమానీయమైన, అమానుషమైన దళిత మహిళ మీద జరిగిన దాడిని పూర్తిగా ఖండిస్తున్నాం. దళిత మహిళ సునీతపై జరిగిన దాడికి బాధ్యుడైనటువంటి రామిరెడ్డి మీద మర్డర్ కేసు నమోదు చేయాలి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి, అతన్ని సర్వీస్ నుంచి రిమూవ్ ఫ్రమ్ సర్వీస్, ఉద్యోగం నుంచి తొలగించాలి. సస్పెన్షన్ అంటే అది ఒక పెద్ద నాటకం. అది వెంటనే 4 రోజుల తర్వాత అపాయింట్మెంట్ ఇస్తారు. ఇది రెడ్డి రాజ్యం నడుస్తుంది తెలంగాణలో. ఇది రేవంత్ రెడ్డి ప్రజా పరిపాలన కాదు, ఇది రెడ్డి రాజ్యం. రెడ్డి అధికారులంతా ఇష్టానుసారంగా వాళ్ళ యొక్క అహంకార ధోరణితో దళితుల మీద దాడులు చేస్తున్నారు. ఆ దాడులు తీవ్రంగా ఖండిస్తున్నాం.